శ్రీకాకుళం జిల్లాలోని మందస మండలం హరిపురం గ్రామంలో తెలగ కుల నాయకుడు పల్లంట్ల వెంకటరామారావు తెలగ కులస్తుల్ని బీసీలో చేర్చాలని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం నుండి పాయకరావుపేట వరకు పాదయాత్ర చేయుటకు నిర్ణయం తీసుకున్నారు.
ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సింగయ్య, వైస్ ఎంపీపీలు పాలవెల్లి మాలకొండరెడ్డి, మేకల ధనమ్మ, జడ్పీటీసీ శివలీలమ్మ, మండల స్థాయి అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. అందులో భాగంగా ఈరోజు సోంపేట నుండి హరిపురం వరకు పాదయాత్ర చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలగ కులస్తుల్ని బీసీలో చేర్చాలని పాదయాత్ర దృఢ సంకల్పంతో ప్రారంభించాను. ఈ కార్యక్రమం చివరి వరకు విజయవంతం చేయాలని, తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా ప్రయత్నం.
కూడా ప్రత్యేక ధన్యవాదాలు. త్వరలో ఈ పాయకరావుపేట వరకు అయిన పాదయాత్ర తర్వాత మంచి బహిరంగ సభ ఒకటి పెడుతున్నాం మన పొగాపురం గారి పోస్ట్పేట దాంట్లో. కానీ అప్పుడు సుమారు 3 లక్షల మంది జనంతో మన బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాను. ఆ టైంలో మన కంపల్సరీ మన సంఖ్యాబలం కనబడాలి, మనం కనబడాలి. అందువల్ల మన ఆవేదన కనబడాలి, తల్లుల కడుపు కోత కనబడాలి. అందువల్ల అందరూ ఐక్యమత్యంతో ఆ సభను ఎప్పుడైతే మనం విజయవంతం చేస్తామో ఇదే తండాలో మనం ఇప్పుడు హరిపురం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నాకు ఆతిథ్యం ఇచ్చారో సేమ్ అలాగే అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఆ యొక్క బహిరంగ సభని మనం ఎప్పుడైతే విజయవంతం చేస్తామో 100% మనకి బీసీ రిజర్వేషన్ ఇచ్చితారని మీకు తెలియజేస్తున్నాను. లేకపోతే మన జన సమీకరణ వల్ల మనం ఎంత సంఖ్య ఉన్నామో ప్రభుత్వానికి ప్రత్యేకించి తెలుస్తుంది, మనం ఎంత ఐక్యంగా ఉన్నామనే విషయం కూడా ప్రత్యేకంగా తెలుస్తుంది. అప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించే మొదలు పెడతాయి, అయ్యో వీళ్ళు గెలిచే ప్రస్తుతం ఉన్న మన సోదరులు చాలా మందికి శ్రీకాకుళం జిల్లాలో ఇంచుమించు అందరూ కూడా బీసీ రిజర్వేషన్ ఉంది. ఇది బీసీ జిల్లాగా ఉంది. ఓన్లీ మనం ఒక్కరే మిగిలిపోయాం. మనకు కూడా ఆ బీసీ రిజర్వేషన్ ఇస్తే అందరం కూడా అన్నదమ్ములాగా సమానంగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రస్తుతం ఉన్న బీసీలకి ఎటువంటి అన్యాయం జరగకుండా ప్రత్యేక జీవో పెట్టి ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేసినప్పుడు
సంకల్పంతో పాదయాత్ర చేస్తున్న పివిఆర్ గారి పాదయాత్రకి సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అశేష తెలగ సోదర సోదరీలకు, అలాగే ఈ బాధ్యత వహించినటువంటి పివిఆర్ గారికి, అలాగే పెద్దలకు, ఇతర ప్రాంతాల నుండి వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇది ఈ రోజు ఉద్యమం కాదు, గత 40-50 సంవత్సరాలుగా జరుగుతున్న ఉద్యమం. మీ అందరికీ తెలుసు తెలగాల పరిస్థితి ఏమిటి, తెలగల ఆర్థిక పరిస్థితి ఏంటి, సామాజిక పరిస్థితి ఏంటి, మరి ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఎక్కడ అణగదొక్కబడ్డారు, అనేసి మన అందరికీ తెలుసు. అందుకు మాకు బీసీలో చేర్చాలి. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బాగా వెనకబడి ఉన్నాం. విద్యలో కూడా వెనకబడ్డాం.